జగదాత్రి, నిషి యువరాజుకి ఫోన్ చేస్తున్నా తీయట్లేదు, వాళ్ళు ఉదయం నుండి కనిపించట్లేదు అని పిన్ని కూడా చాలా ఏడుస్తున్నారు. పోలీస్ కంప్లైంట్ ఇద్దామని చెప్తున్నారు, మీరు కాస్త దాని గురించి చూడండి అని కౌశికి చెప్తూ ఉంటుంది. సరే వదిన మేము చూసుకుంటాం అని దాత్రి ఫోన్ పెట్టేస్తుంది. అంటే ఇప్పుడు నిషి యువరాజ్ కనిపించట్లేదా? అంటే ఇందాక రౌడీలు కిడ్నాప్ చేసింది నిషి యువరాజ్నే కాదు కదా అని కేదార్ అనుకుంటుంటే, అసలు నిషి యువరాజ్ని కిడ్నాప్ చేయాల్సిన అవసరం ఎవరికి ఉంటుంది కేదార్ అని దాత్రి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా మంత్రసాని మంగమ్మ నిషి యువరాజ్ని కిడ్నాప్ చేసి కుర్చీలో కూర్చోబెట్టి తాళ్లతో కట్టేసి ఉంటుంది. వాళ్ళు స్పృహలోకి వచ్చి ఏయ్ మమ్మల్ని వదలండి అని గి గింజుకుంటూ అరుస్తూ ఉంటారు. ఏయ్ నోరు మూసుకోండి అని మంత్రసాని మంగమ్మ అరుస్తూ ఉంటుంది. అప్పుడే మీనన్ దగ్గర నుండి మంగమ్మకి ఫోన్ వస్తూ ఉంటుంది. ఏంటి, నేను నిన్ను ఇరవై కిడ్నీలు రెడీ చేయమని చెప్పాను కదా, అన్నీ రెడీ చేసి పెట్టావా అని మీనన్ ఫోన్లో అడుగుతూ ఉంటే, ఒక ఎనిమిది కిడ్నీలు రెడీగా ఉన్నాయి బాయ్, ఆ ఎనిమిది కిడ్నీల్లో ఇద్దరు ఇప్పుడు నా కళ్ళ ముందరే ఉన్నారు, వాళ్ళ ఇద్దరి బ్లడ్ శాంపిల్స్ని నేను తీసి పంపిస్తాను, వాళ్ళ మ్యాచ్ అవుతాయేమో చూసుకోండి, వెంటనే వాళ్ళ కిడ్నీలు రెడీ చేస్తాను అని మంగమ్మ చెప్తూ ఉంటుంది. సరే అలాగే కానివ్వు అని మీనన్ ఫోన్ పెట్టేస్తాడు. ఇదంతా నిషి యువరాజ్ వింటూ చాలా టెన్షన్ పడిపోతూ వణికిపోతూ ఉంటారు. అంటే యువరాజ్ ఇప్పుడు మనం చచ్చిపోవాల్సిందేనా? మన కిడ్నీల కోసం వీళ్ళు మనల్ని చంపేస్తారా? అంటే మనల్ని ఇప్పుడు వచ్చి ఎవరు కాపాడతారు, ఎవరు కాపాడేవారే లేరా అని నిషి ఏడుస్తూ ఉంటుంది. రేయ్ వీళ్ళ బ్లడ్ శాంపిల్స్ తీసుకొని రా, వెంటనే ల్యాబ్ టెస్టింగ్కి పంపింది అని మంగమ్మ చెప్పడంతో నిషి యువరాజ్ ఇద్దరి బ్లడ్ని కూడా తీసుకొని పంపిస్తూ ఉంటారు. ఇక నిషి అయితే చాలా ఏడుస్తూ ఉంటుంది. దేవుడా, నిషి యువరాజ్కి ఏమీ కాకూడదు, వాళ్ళు క్షేమంగా ఇంటికి తిరిగి రావాలి అని ఇంటి దగ్గర వైజయంతి వేడుకుంటూ ఉంటుంది. ఇంకోవైపు దాత్రి కేదార్ నిషి యువరాజ్ని వెతుక్కుంటూ వస్తూ ఉంటారు.